అక్రమ సంబంధాలన్నీ
అబ్బే అలాంటివి లేవు. ముగ్గురితో అయ్ బాబాయ్, ముగ్గురితో అయ్ బాబాయ్, ముగ్గురితో అయ్ బాబాయ్, గుర్తుకొచ్చింది, ఈ ఇంటి వానని మర్చిపోయాను.
అన్నా నాలుగు చాయ్.
ఏ నాకొద్దు, మూడే అయిపోండి.
ఎందుకురా గ్లామర్ ఖరాబ్ అవుతానే?
అందుకే రా నాలాక పల్సర్ కొనుక్కోవాలి.
ఏయ్, ఇదేంది కొత్తగా? నువ్వు అనుకుంటే నేనేం చేయాలి? లేవు బే లేవు. అమ్మా, ఏం మంచోరు అయిపోదామనే.
పిల్లలు, ఈ రోజు ట్యూషన్ అయిపోయింది. మీరు ఎవరికైనా ఏ డౌట్లు ఉన్నా నన్ను అడగండి, నేను చెప్తాను.
సార్, నిన్న మీ పక్కన బీచ్ లో వైట్ డ్రెస్ వేసుకుంది కదా, భలే ఉంది మీ కూతురా, భలే ఉంది మీ కూతురా. డౌట్ అడగమంటాడు, అడిగితే కొడతాడు గాంధీ.
చిన్నప్పుడు స్కూల్ ప్లేయర్ లో రోజు all Indians are my brothers and sister అనేవాడిని కదా, అప్పుడు దేవుడు తదాస్తు అనేసాడేమో బ్రో. దేంతో మాట్లాడినా ఫస్ట్ బ్రో అనేస్తుంది. ఇప్పుడు అనవసరంగా చదివాను స్కూల్.
కోట్లు ఖర్చు పెడితే గాని కనిపెట్టలేనంత కంచెని కట్టుకున్న మీ మేధస్సుని ఈ మార్గానికి ఎందుకు ఎంచుకున్నారు? ఓ పోయిన సినిమాకి ప్రసాద్ ఐమాక్స్ కి పిల్లల్ని తీసుకెళ్తే పాప్కార్న్ కి పెప్సీలకి పదివేలు అవుతుందని భయపడి యూ బొమ్మలోనే ఆ బొమ్మని మీరు మీ పిల్లలకు చూపించారు. ఆ రోజు మీరు పడిన ఆనందాన్ని అందరి అరుగు దగ్గరికి అందించాలని ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. You have my data. ఒకప్పుడు సింగిల్ థియేటర్ గల్లీకి ఒకటి ఉండేవి. ఇప్పుడు అందులో సగం పెళ్లి మండపాల్లా మారిపోయాయి. ఫ్లెక్సీలు కట్టుకోలేని, ఫ్లెక్సిబిలిటీ లేని మల్టీప్లెక్స్ ల మాల్లో ఎన్నుంటే ఏం లాభం సార్? ఎస్కలేటర్లు ఎలివేటర్లు ఉన్నాయని మాల్లో మెయింటెనెన్స్ అన్ని మూవీ టికెట్ల మీద పడితే మధ్య తరగతి కుటుంబ మెయింటెనెన్స్ ఏం కావాలి సార్? మీరు చేస్తుంది సాయం అని సమాజ సేవని సమర్థించుకుంటున్నారా? ఒక ప్రేమికుడికి భయం తన ప్రేయస్ అంటే సమోసాతో సరిపెట్టుకోకుండా ఎక్కడ పాప్కార్న్ పెప్సీ కాంబో అడుగుతుందేమో అని. నలుగురు పిల్లలున్న తండ్రికి భయం నాచోస్ అంటే లేస్ ప్యాకెట్ తో పిల్లలు కూర్చోకుండా ఎక్కడ నాచోస్ నాచోస్ అని నాంచుతారేమో అని. లీటర్ వాటర్ యాభై రూపాయలు, పావు లీటర్ పెప్సీ నూట ఎనభై రూపాయలు. పోనీ ఐనాక్స్ ఐమాక్స్ ఇంటర్వెల్ నుంచి తప్పించుకుని సింగిల్ థియేటర్ లో సమోసాతో సర్దుకుందామంటే అక్కడ టికెట్లు కూడా మూడు వందలు నాలుగు వందలు పెడితే ఎలా సార్? ఇలాంటి కారణాల క్రైమ్ లో నుంచి పుట్టుకొచ్చిందే ఈ పైరసీ. ఎవడెవడు ఏ ఏ బొమ్మలు యూ బొమ్మలో చూసారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సర్వర్లు మాయం చేసే మేము మీ డేటాని మా వశం చేసుకోగలమని గుర్తు పెట్టుకోండి. మమ్మల్ని లోపలేస్తే మా దగ్గరున్న మీ డేటాని బయటేసి సరికొత్త బొమ్మని యూ బొమ్మలో పెట్టి ఊబిలోకి లాగేస్తానే విషయాన్ని అర్థం చేసుకోండి. నేను చేసింది నేరమే కావచ్చు, ఆ నేరానికి మీరు కూడా నేడని మర్చిపోకండి.
స్టూడెంట్స్, రేపు చిల్డ్రన్స్ డే కాబట్టి రేపు మీరే టీచర్లు. మేము రోజైతే ఎట్లా చేస్తామో మీరు కూడా అట్లే చేయాలి. మీరు ఏ సబ్జెక్ట్ చెప్తారో చెప్పురి.
సార్, నేను మ్యాథ్స్ చెప్తా.
సార్, నేను పీఈటీ సార్. సార్, నేను ఇంగ్లీష్ మీడియం.
సార్, నేను principal.
Okay okay.
The next day.
వీళ్ళు క్లాస్ ఎట్లా చెప్తారు చూద్దాం.
ఎవరు నువ్వు క్లాస్ చెప్పక మాత్రమే కలిసి చెప్తున్నావు? ఇక్కడ my class waste fellow.
పీటీ సార్ ఇంగ్లీష్ మేడం గిడేం చేస్తురు?
మీరే సార్ రోజు ఎట్లా చేస్తారు అట్నే వేయమన్నారు, చేస్తున్నాం.
ఏ బాబు ఇట్రా, ఈ స్కూల్ కి ప్రిన్సిపల్ వాళ్ళు చూసిర్రా?
మీరు ఇప్పుడు ఏం చేసిర్రు?
ఈ స్కూల్ కి ప్రిన్సిపల్ నేనే కదా, అందుకే మొత్తం అమ్మి పారేసిన, అందుకే మొత్తం అమ్మి పారేసిన.
బేబీ నువ్వు నన్ను చీట్ చేస్తున్నావా?
నీకెందుకు అట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
నేను వానితో సినిమాకి ఎందుకు పోయినావు?
నీ డబ్బులు సేవ్ చేద్దామని.
Hi sir.
Hi. Okay, tell me about yourself.
Why sir, full shy sir? You tell sir, you tell yourself.
I tell.
Airtel sir, full signal, good use.
Talent sarees?
Ah, saree name sir, full fast fast telling sir. Any competition I win sir.
Uh-huh. Okay, what are pointers?
Uh, Sir, pointers sir, um, uh, pointer sir, points pointing towards the points uh, to point a point sir. Good point sir.
Do you know what is software?
Ah, I know sir. Software sir, you wear soft cloth sir, software sir.
Oh, what is hardware then?
Same sir, but hard cloth sir, hardware sir.
Oh.
But sir, both are in system sir.
System. Uh-huh. Do you know at least what is Java?
Java, I know sir. Java I know sir. Every day morning I drink sir. Some lemon and curd mix sir, full healthy sir. You also drink, very good.
Good.
Mm. Sir, salary sir.
Security.
Bringing Java sir.
Get out.
Huh? Why sir?
Hey, get out.
Sir, you don't know who I am sir. I am Kanyakumari cinema heroine sir.
Mm-hmm.
You watch Kanyakumari in O T T sir. Then you call sir, I block.
Okay, okay. Get out.
See, case na thought inka mohan get out, get out anta. You get out.
I love you.
I love you too.
ఏమైందిరా? తను ఆల్రెడీ ఇద్దరు లవ్ చేస్తుందంట్రా.
రోజు అదే బిర్యానీ ఎలా తింటున్నారా?
ఇంకా నేను లక్కీ బేకరీ గాడికి పోయి అసలు నీ పేగుల మధ్యలో మైదా పిండి ఉన్నదా, మైదా పిండి మధ్యలో నీ పేగులున్నాయి అర్థమవుతలేదు డాడీ నాకు.
లోపలేం లేదు డొల్లా.
ఆల్రెడీ మందు తాగి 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 లివర్ మొత్తం దొబ్బింది.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
ఇంతమంది అమ్మాయిల పేర్లు ఉన్నాయంట్రా, ఇంకెంతమందిని దాచారా లోపల? రోజు ఇదే పని రా, పులిహార కలపడం.
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా కదా.
ఏంట్రా ఒక కిడ్నీ ఉంది, ఇంకోటి ఏం చేసావు? ఐఫోన్ కోసం అమ్మి పడదు బాబా అది.
ఈవేళ పొగాకు మానేయండి. సహాయం కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి రెండు మూడు ఐదు ఆరుకి కాల్ చేయండి, లేదా సున్నా ఒకటి ఒకటి రెండు రెండు తొమ్మిది సున్నా ఒకటి ఏడు సున్నా ఒకటికి మిస్ కాల్ ఇవ్వండి.